One of the students has sent me this question. You must come to dinner on Friday. Our company manager is going to be there. In the above sentence, must is used to express. ఈ మస్ట్ అంటే ఇక్కడ ఏమొస్తుంది? ఇలాంటి బిట్టు మనకి వందల మందికి దాటేటట్లు చేస్తుంది. మరి ఇందులో కరెక్ట్ ఏంటి అంటే, you must come to dinner on Friday, our company manager is going to be there. నువ్వు ఫ్రైడే కంపల్సరీగా రావాలి, కంపెనీ మేనేజర్ వస్తున్నాడు అనేది ఉంది. మరి ఇందులో నాలుగులో ఏది కరెక్టు అంటే, ఫస్ట్ నేను ఆన్సర్ చెప్పిన తర్వాత మీకు మిగతా చెప్తాను. పొలైట్ ఇన్సిస్టెన్స్ అంటే దీని అర్థం ఫ్రైడే నువ్వు తప్పకుండా రావాలి, ఎందుకంటే మేనేజర్ కూడా వస్తున్నాడని చెప్తున్నారు కాబట్టి ఇన్సిస్టెన్స్, ఒత్తిడి చేస్తున్నారు, మర్యాదగానే చెప్తున్నారు కాబట్టి దాని ఆన్సరు. మరి ఇవన్నీ ఏమవుతాయంటే ఇవి కూడా ఆన్సర్లే దానికి, కానీ ఇది ఏమో చెప్తాం, ఎందుకంటే డిఎస్సిలో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అడగడం జరుగుతాయి. మరి రీప్రోచ్ అనగా ఏమి అంటే, ఏమైనా మనం రెప్యూక్ చేయడం అంటే వచ్చింటే బాగుండు కదా, అలా ఉండింటే బాగుండేదేమో, you must have done it, you must have prepared well for the exams, చేసుకుంటే బాగుండేది నువ్వు ఎగ్జామ్కి. ఇక్కడ మస్ట్ ఏమొస్తుంది అంటే రీప్రోచ్ అనమాట. కండిషన్, సో కండిషన్ అంటే ఇదే ఉండాలి అని. సో మనము పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు లేదా మీ డిఎస్సి అప్లై చేసేటప్పుడు he must be a degree qualified, he must be a student of diploma in education, ఇలా కంపల్సరీగా కండిషన్ అనేది ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడైనా సెంటెన్స్ ఇచ్చినప్పుడు the person, the candidate must possess the education of D.Ed, అది ఏమైనా ఇచ్చినప్పుడు ఇప్పుడు పొసెస్ అనేది ఏమవుతుందంటే కండిషన్ అవుతుంది. ఇది కంపల్సరీగా ఉండాలి, అది ఉంటేనే అప్లై చేసుకోవాలి అనేటప్పుడు మాత్రం అది కండిషన్ అవుతుంది. ఇక్కడ ఇన్ఫర్బుల్ ప్రాబబిలిటీ అంటే అయిండవచ్చు అని. అయిండవచ్చు అంటే he must be in the age of 6 when I go to Delhi. ఢిల్లీకి పోయినప్పుడు వానికి 6 ఏళ్ళు ఉండవచ్చేమో, ఎందుకంటే నేను పోయినప్పుడు 2 సంవత్సరాలు ఉండ. అలా ఇన్ఫర్డ్ ప్రాబబిలిటీ. దీని ఎగ్జాంపుల్స్ కూడా మీకు వీలైతే ఇప్పుడు దీంట్లో ఇస్తా. సో ఇలాంటివి ఒక బిట్ is equal to ఒక 1000 మెంబర్స్ మనం వెనక్కి తోసే అవకాశాలు వస్తాయి. సో మీరు కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే డౌట్స్ పంపించవచ్చు please. Next one inferred probability, జరిగినది ఊహించినదే అని అర్థం దీని అర్థం. ఇలాంటిది వాళ్ళు ఇస్తారు ఏమని, my sister must be in the government job, she worked well.
ఆమె గవర్నమెంట్ జాబ్లో ఉండింటుంది, బాగా కష్టపడింది అప్పుడు, అందుకే ఉండింటుంది. సో జరిగింది ఊహించిందే కాబట్టి ఇలా మస్ట్ బి అని కానీ, ఉండి ఉంటుంది అని కానీ, ఆమె బాగా కష్టపడింది గ్రౌండ్లో అందుకే చిన్నగా అయిపోయి ఉండి ఉంటుంది, ఇలా ఉండింటుంది అనేటప్పుడు జరిగినది ఊహించిందే, దాన్ని మనము మస్ట్ బి అని అంటాం. ఇలా వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చి ఎక్కువగా ఎప్పుడో ఒకసారి అడుగుతారు. సో ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే సరిపోతాయి.